హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే ఓనీల్ ఫంక్షన్ అనమాట. బాబుకేమో పంచల పేరంటము, ఓనీల్ ఫంక్షన్ రెండు. ఇది మా ఊరు అంటే చౌటపాలెము. అబ్బాయి బంధువుల అబ్బాయిది. అబ్బాయి ఏమో నాకు మామ కొడుకు అవుతాడు, వాళ్ళ మనమడిది మనమరాలది అనమాట. ఎంత బాగా చేశారంటే ఫంక్షను చాలా బాగా చేశారనమాట. ఇప్పుడే ఆల్రెడీ కూర్చొని డ్రెస్ మార్చుకొని అమ్మాయిని మళ్ళీ దాంట్లో నుంచి తీసుకొస్తున్నారనమాట. అంటే డెకరేషన్ ఉయ్యాల ఉంటుంది కదా, దాంట్లో నుంచి పల్లకిలో నుంచి తీసుకొస్తున్నారనమాట. ఎంట్రీలో నుంచి డ్యాన్స్ వేసుకుంటూ పిల్లలతో డ్యాన్స్ లేపిస్తూ చాలా బాగా చేశారనమాట. భోజనాలు స్టార్టింగ్ ఏంటంటే అపోలో ఫిష్ స్నాక్స్కి, రెండు రకాల జ్యూస్లు, కొబ్బరి జ్యూస్ ఒకటి ఐస్ క్రీమ్ వేసి, మళ్ళీ వచ్చేసి పుచ్చకాయ జ్యూసు, అపోలో ఫిష్ స్నాక్స్ బ్రెడ్ తోటి చేసిన స్నాక్స్, మళ్ళీ వచ్చి చాలా ఉన్నాయి అన్నమాట. మంచూరియా, రకరకాల స్నాక్స్ అనమాట. మా ఊరు మొత్తము బస్సులు పెట్టి తీసుకొచ్చారు. దర్శిలో అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడు, దర్శిలో ఫంక్షన్ చేసుకున్నాడు. చేసుకోవాలని అమ్మాయి అబ్బాయి ఇద్దరికి కలిపి చేసుకున్నారనమాట. ఇంకా మళ్ళీ భోజనాలు వచ్చి అన్ని వెరైటీస్ నాన్ వెజ్లు పెట్టాడు అనమాట. అన్ని వెరైటీస్ అంటే mutton, Apollo fish, chicken fry, egg, snacks, చాలా ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ నాన్ వెజ్లు అయితే చాలా రకాలు ఉన్నాయి. రొయ్యలు, గోంగూర రొయ్యలు, బిర్యానీ, రైసు, కర్రీస్, వెజ్ వాళ్ళకి మళ్ళీ వెజ్ కర్రీస్ అన్నీ ఉన్నాయి. ఐస్ క్రీములకి వచ్చేసరికి 4 రకాల ఐస్ క్రీమ్స్, అంటే ఫ్లేవర్లు వేరు, అన్నీ ఇచ్చే కప్పులు కూడా వేరు, అలా 4 రకాలుగా ఇచ్చారు. కిల్లి ఫైనల్గా జ్యూస్లు, పుచ్చకాయ జ్యూసు అన్నీ చాలా బాగా చేశారు. ఇద్దరు డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. నేను అబ్బాయిని చూసి చాలా రోజులు అయింది. నేను పిలవని వచ్చినప్పుడు వదిన నేను అంక్రేట్ అంత మారిపోయాడు అనమాట. అబ్బాయి ఇక్కడ ఉండట్లేదు, హైదరాబాద్లో ఉంటున్నాడు, కాంట్రాక్టర్ అంట. ఇంకా ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేసుకుంటున్నాడు అనమాట. మా సార్ దగ్గరే చదువుకున్నాడు చిన్నప్పుడు. ఇంకా ఈ అమ్మాయి ఏమో మా ఇంట్లో ఆడపిల్లే, అంటే మా అరమల్ల ఆడపిల్ల. మేము ఎలానో అమ్మాయి కూడా అలా అక్క కూతుర్నే చేసుకున్నాడు. ఇదిగో ఇక్కడ అంతా కూర్చొని అందరం వాళ్ళు ఎంట్రీ వస్తున్నారు, తీసుకొచ్చి వాళ్ళిద్దరిని డ్యాన్స్ వేపిస్తుంటే అందరం కూర్చొని చూస్తున్నాం అనమాట. బాగా అంటే బాగా చేశాడు ఫంక్షన్, చాలా బాగా చేశాడు. ఇద్దరు డ్యాన్స్లు వేస్తున్నారు. అమ్మాయి చీర వచ్చేసి gold colour, light pink add అయింది. ఆ చీర బాగా సెట్ అయింది అమ్మాయికి. పాపకు వచ్చేసి లంగా ఓణి.
వీళ్ళు అంటే ఇంక దర్శిలో మండపంలోనే చేసుకున్నారు, పీటీఎస్ కళ్యాణ్ మండపంలో చేసుకున్నారులే. ఎమ్మెల్యే వచ్చాడనమాట. ఎవరో ఒక పాప ఉంటే ఆ పాపని ఎత్తుకున్నారు. ఆ పాపని ఎత్తుకొని చూపిస్తున్నాడు అనమాట ఊరకంగా. తర్వాత కొంచెంసేపు ఏమంటే బూచేపల్లి వాళ్ళు కూడా వచ్చి, ఆయన శివప్రసాద్ రెడ్డి వచ్చి ఏమంటే ఇంక వీళ్ళు డ్యాన్స్లు వేస్తుంటే కాసేపు కూర్చున్నాడు అనమాట. కూర్చొని ఇంకా వీళ్ళు మండపం మీదకి ఎక్కాక తర్వాత ఏం అక్షింతలేసి భోజనాలు చేశారు. మరి లేదో తెలియదు, ఇంకెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఫాస్ట్గా తీసుకొచ్చేసారు మండపం మీదకి. ఈ ఫంక్షన్లో ఏంటంటే మా పిల్లలు అందరం వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ మొత్తం, మా మరదళ్ళు, వాళ్ళ పిల్లలు, మేము ఇంకా అందరం వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేశారనమాట. ఫొటోస్ దిగటము. నిన్నే ఇంకా రాత్రి 28వ తారీఖు ఈ ఫంక్షను, ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. నిన్నే మా మ్యారేజ్ డే కూడా అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి. అంటే నాకు తెలియకుండా అప్పటికప్పుడు మా పాప కేక్ తీసుకొచ్చి కట్ చేయించింది. నేను పైకి వెళ్ళాను, వేరే వాళ్ళు వస్తే పైనుంచి కిందకు వచ్చేసరికి సర్ప్రైజ్గా కేక్ తెచ్చి ఆడ పెట్టింది అనమాట. కేక్ కట్ చేసాము. ఇంకా అలాగే రెడీ అయ్యి ఉన్నాం కాబట్టి ఇంకా ఒకేసారి కేక్ కట్ చేసి బయటికి వెళ్ళామన్నమాట ఫంక్షన్కి అప్పటికప్పుడు. ఈ అబ్బాయి అయితే చిన్నప్పుడు వేరే విధంగా సన్నగా, మా తమ్ముడు ఇద్దరు క్లాస్మేటు, ఇద్దరు ఒకేసారి పుట్టారనమాట. మా తమ్ముడు ఇద్దరు ఒకే వయసు, రోజులు గ్యాప్ తోటి. చిన్నప్పుడు సన్నగా తెల్లగా ఉండేవాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న మా అంటే మామ అవుతాడులే మాకు, వాళ్ళ నాన్న ఎలా ఉంటాడో జిరాక్స్ అలా ఉన్నాడు అనమాట. నేను చూసి అదే అన్నా, ఏంట్రా నువ్వు వెంకరెడ్డి నువ్వు అంతా నాన్నలాగే ఉన్నావు అని. అవునా వదినా అన్నాడు అనమాట. అంత ఈ అమ్మాయి అయితే అక్కాయి కూతురునే చేసుకున్నాడు, వాళ్ళ అక్కాయి కూతురే. మండపము బాగా డెకరేషన్ చేయించాడు. చాలా 800 అంట ప్లేట్ వచ్చేసి మీల్స్ క్యాటరింగ్ ఇచ్చేసాడు. అన్ని ఐటమ్స్ చెప్పి ఎంత బాగా చేశాడంటే అంత బాగా చేశాడనమాట. చాలా బాగా చేశాడు. ఓనీల్ ఫంక్షన్ అంటే అమ్మాయిది రియల్ జుట్టేను మొత్తము, మంచిగా జడేసుకొని చక్కగా మంచిగా పూలు పెట్టుకుంది. ఏమీ వేణీలు కానీ పెట్టుకోలే, బాగుండేది 2 వేణీలు పెట్టుకుంటే అనిపించింది. ఇంక ఇప్పుడు వచ్చే అదిగో మా తన్మయ్యలు తింటుంటే ఇంక నాకు నేనే పెట్టుకొని ప్లేట్లో ఈ వీడియో తీయటం కుదరట్లేదు. మా ఊళ్ళేమో అందరు బిజీగా ఉన్నారు. అదిగో మా మరదళ్ళు అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు అనమాట.
అది లోపల హాల్లో తింటుంటే అందరిని ఒకసారి తీశాను చూడండి. అంతకు ముందైతే ఇంకా విపరీతంగా జనాలు ఉన్నారు, క్యూ లైన్లు లైన్లు. ఇంకా అప్పుడు తీయలేదులే వీడియో. ఇంకా కొంచెం తగ్గాక కూర్చొని మేము తిని వచ్చాక వీడియో తీసింది. అంతా చౌటపాలెం మా ఊరు వాళ్ళదే, ఊరు వాళ్ళే చుట్టాలు. ఇంకా అందరి మొత్తం ఆ ఊరు వాళ్ళే ఉంటారు. ఎందుకంటే అమ్మాయిది ఆ ఊరే, అబ్బాయిది ఆ ఊరే కాబట్టి. ఇదిగో ముగ్గురు తోడు కోడళ్ళు అనమాట. మా పెద్ద మరదలు, మా సొంత మరదలు, ఆమె రెండో మరదలు, అలా. మా అక్కయ్య కూతురే అమ్మాయి, ఎల్లో గోల్డ్ స్పాట్ కలర్ చీర కట్టుకున్న అమ్మాయి మనకి ఇచ్చారు. ఆ అమ్మాయి ఏమో ఒక తమ్ముడు భార్య, ఏమేమో ఇంకొక తమ్ముడు భార్య. అందరం కలిసి అసలు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక అందరం ఒకేసారి గ్రూప్ ఫోటో దిగాము. మొత్తం గ్రూప్ ఫోటో దిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఐస్ క్రీములు, ఈడ ఐస్ క్రీములు అయితే ఎన్ని రకాల.